को देगा मैं और हम तेरा ब्रांडेड बीके में पीआर विभाग बीटी विभाग और मेरे को वेटिंग में दो यार मेरे दो यार तो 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 ये बेटी खींच के दो ये वो 45 999 लाख बाकी तो हमारे के टाइम से लास्ट तक कॉलेज को बंद कैसे होता है 945 में होता है ना परिश में सब्जेक्ट में ओके जे क्लास का इंजीनियर बट जनरल स्टडीज आउट ऑफ को मैं चाहिए इसलिए एंड को आते मैं अंदर हूं

ఇక్కడ కాంట్రాక్ట్ లెక్చరర్స్ను రెగ్యులేట్ చేయడానికి ఏదైతే ఉందో ప్రభుత్వం ఇక్కడ లో గెస్ట్ లెక్చరర్స్కు సంబంధించి ఏదైతున్నదో ఇంత ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకోండి ఫోటోస్లోని ఇప్పుడు నూతనంగా నియామకం కాబడేటటువంటి ఈ జూనియర్ లెక్చరర్స్తో ఏదైతుందో అంటే ప్రస్తుతం గెస్ట్ లెక్చరర్స్గా పనిచేసేటటువంటి ఒక ఫోటోస్ అందరూ కూడా డిస్ప్లేస్ అయ్యేట పరిస్థితి ఎదురవుతుంది ప్రకటన మన ఇటువంటి పరిస్థితుల్లో డేస్లెక్చువల్స్గా ఇంతకాలం గతాం గత దశాబ్ద కాలం సేవలు అందించిన వీరికి కూడా మరి ప్రభుత్వం ఏ విధంగా వారికి ఉద్యోగ భద్రత కల్ప్రిట్ చేయడం జరుగుతుందో ఆలోచించి మరి వీరిని కూడా ఏదైతుందో వీరికి ఉద్యోగ భద్రత కల్పెట్ చేయబడే విధంగా తోడ్పడాలి వారి యొక్క సేవలను ఏదైతుందో కొనసాగింపు చేయడానికి కొంత చర్యలు తీసుకోవాలి దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి